ధర్నాకు దిగాయి. విషయం తెలిసిన వెంటనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అక్కడికి చేరుకున్నారు. ధర్నా వద్దకు వెళ్లి రైతు సంఘాల నేతలకు రైతులకు రుణమాఫీపై స్పష్టతనిచ్చారు. ఆపై రైతులు తమ ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతు రుణమాఫీ అవని రైతులు అపోహపడొద్దన్నారు. కుటుంబ నిర్ధారణ కాని రైతుల ఇళ్లకు వ్యవసాయ శాఖ సిబ్బంది వెళ్లి వివరాలు సేకరిస్తారని తెలిపారు. రైతుల ఇంటి వద్దే కుటుంబ నిర్ధారణ చేసి వివరాలు యాప్లో అప్లోడ్ చేస్తారన్నారు. రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతుల రుణమాఫీపై క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాగ్దానం చేసినట్టుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల మేరకు రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరోసారి స్పష్టం చేశారు.
అంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్తారు, కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ ఏఓ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది. వాటికి సుమారు మూడు వేల కోట్లు కావాలి. దాన్ని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులు కూడా మేము త్వరగానే వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్ లో రెండు లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది. రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను కేబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. తప్పకుండా మేము అనుకున్నటువంటి ముప్పై ఒక్క వేల కోట్లు రైతు.